నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కార్పొరేట్ స్థాయిలో ప్లే స్కూల్ మాదిరిగా కనిపిస్తున్న అంగన్వాడీ సెంటర్ ఏజెన్సీలోని మారుమూల ప్రాంతమైనప్పటికీ ఈ అంగన్వాడీకి మండలంలో ఏది చాటి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని అటవీ ప్రాంతమైన కుర్నపల్లి పంచాయతీ పరిధిలో గల ఎర్రబోరు గ్రామంలో అంగన్వాడీ నడుస్తున్న తీరు చూస్తుంటే ముచ్చటేస్తుంది. దట్టమైన అటవీ ప్రాంతం, సెల్ ఫోన్ సిగ్నల్ కూడా ఉండని ఈ ప్రాంతంలో చిన్నపిల్లలకు అంగన్వాడీ విద్య భేష్గా నేర్పిస్తున్నారు. ఇక్కడ విద్యార్థులు ఆటపాటలతో చక్కగా విద్యను నేర్చుకుంటున్నారు. ఇది చూడ్డానికి కార్పొరేట్ స్కూల్ లాగా కనిపిస్తున్నప్పటికీ అంగన్వాడీ కార్యకర్తలు మారుమూల పల్లెల్లో కూడా ఇంత చక్కటి ఆహ్లాదకర వాతావరణం ఏర్పాటు చేసుకొని పిల్లలకి విద్య బోధిస్తున్నారంటే నిజంగా ఏజెన్సీ ప్రాంతం ఎంత అభివృద్ధి చెందిందో మీరే చూడండి. అయితే మండల సిడిపిఓ అధికారి చైతన్య ఈ టీచర్లకు ఇస్తున్న శిక్షణ ఏ విధంగా ఉందో ఇక్కడి ప్రాంతంలో జరిగే బోధన పోషణను బట్టి అర్థమవుతుంది. అన్ని వసతులు ఉన్నాయి కానీ మాకు ప్రత్యేకంగా అంగన్వాడికి సంబంధించిన భవనం లేకపోవడం బాధ కలుగుతుందని ఇక్కడి అంగన్వాడీ టీచర్ పద్మ చెబుతున్నారు. Reporting SR7 TV news, Telangana state incharge.
అంటే జీరో నుండి జీరో అలానే నిమిషం. ఈ చూపెడుతూ చెప్తున్నాను, నీకు వచ్చిన వరకు చెప్పు, తర్వాత నేను చెప్తున్నా. కన్నును బాగా తోమాలి, చక్కగా స్నానం చెయ్యాలి, ఉతికిన బట్టలు కట్టాలి, తలను నున్నగా దువ్వాలి, అన్నం చక్కవాలి, గురువుకు దండం పెట్టాలి, ఆడుతూ పాడుతూ నిద్రపోవాలి, అమ్మా నాన్న మెచ్చాలి, అందరు బేసలు పొగడాలి. ఆట ఆడుతున్నాను. వంగోండి వంగోండి మునాకు గెలి గెలి గెలి.
రిహాకికా రిహాకికా చెప్పాను కదా, ముందుకు వచ్చి నేను రిహాకికా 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 ఎవరొచ్చు చెప్పు. నేను ఇట్లా నేను వచ్చాను. E F G H I J K L M N O P Q R S T U V W X.
అని రోజు వస్తున్నావా నువ్వు? రోజు వస్తున్నావా? ఓకే, మంచిగా భోజనం పెడుతున్నారా? తింటున్నావా? చదువుకుంటున్నావా? బాగా చదువుకుంటున్నావా? మంచి పాఠాలు చెప్తున్నారా? చెప్పాలి, నోరు చెప్పాలి. చెప్తున్నారా పాఠాలు? Very good. ఏం పేరు, ఏ క్లాస్ నువ్వు? చెప్పండి.
మాది ఎర్రబోరు గ్రామము. నా పేరు పద్మ. ఈ మారుమూల గ్రామంలో మాకు ఈ అంగన్వాడీ మంచిగా నడుస్తుంది. పిల్లలు కూడా, స్కూల్ పిల్లలు రోజు డైలీ హాజరవుతున్నారు, తల్లులు కూడా హాజరవుతున్నారు. మరి మాకు చిన్న కొరత ఉంది, ఏంటంటే మాకు అంగన్వాడీ బిల్డింగ్ లేదనేసి నేను బాధపడుతున్నాను.
అంటే ఇప్పుడున్న బిల్డింగ్ ఏంటండి ఇది?
ఇది స్కూల్ అండి. ఓన్ బిల్డింగ్ ఉంటే చాలా మంచిదనేసి నేను ఆశిస్తున్నాను. అందరికంటూ బిల్డింగ్లు ఉన్నాయి, నాకంటూ లేదనేసి నేను అది ఒక ఇబ్బందిగా నేను ఫీల్ అవుతున్నాను అనమాట. నాకు ఓన్ బిల్డింగ్ కావాలని ఆశపడుతున్నాను. గతంలో 3 సార్లు మాకు అంగన్వాడీ బిల్డింగ్ శాంసల్ అయింది. మరి ఎందుకు రిటర్న్ అయిపోయింది? స్కూల్లో సొంత ప్లేస్ ఉంటే బాగుండు, స్కూల్లో స్కూల్ పక్కన ప్లేస్ ఉంటే కడదుమమ్మ అనేసి రిటర్న్ వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు ఏదో విధంగా పక్కనైనా కడితే బాగుండదు అనేసి నేను ఎంతో ఆశిస్తున్నాను. మాకంటూ ఒక ప్రత్యేకమైన బిల్డింగ్ ఉంటే ఇంకా చాలా మంచిగా నీట్గా నేను తయారు చేసి పిల్లలు కూడా ఇంకా మంచిగా అభివృద్ధి పరిచేటట్టు చేస్తాననేసి ఆశపడుతున్నాను నేను.